Hi hi friends, welcome to my channel. ఎట్లున్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈ vlog వచ్చేసి నేను వరలక్ష్మి వ్రతానికి ఈసారి మొత్తం క్లీన్ చేసుకున్నాను. మొన్న బోనాల పండక్కేమో బట్టలు చెద్దర్లు అవన్నీ ఉతికేశాను. ఈసారి మాత్రం కిచెన్ క్లీనింగ్ పెట్టుకున్నాను అంటే వరలక్ష్మి వ్రతానికి. ఎప్పుడు బోనాల పండక్కే చేసేదాన్ని, కాకపోతే నాకు మొన్న టైం దొరకక మీటింగ్స్ ఎక్కువగా ఉండడం వల్ల నేను క్లీన్ చేసుకోలేకపోయాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక టూ త్రీ డేస్ టైం తీసుకొని ఇంకా బయట మీటింగ్స్కి ఏమీ వెళ్లకుండా ఇంట్లో మొత్తం House cleaning పెట్టుకున్నానండి. ఫస్ట్ హాల్ క్లీన్ చేశాను కొంచెం, తర్వాత బెడ్రూమ్ అంతా కూడా క్లీన్ చేస్తున్నాను. ఆల్రెడీ బట్టలన్నీ అయిపోయాయి కాబట్టి పెద్ద పని అయితే ఏమీ లేదు. కాకపోతే కిచెన్ డీప్ క్లీనింగ్ ఉంది. తర్వాత బెడ్రూమ్ కూడా ఇలా డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర అలాగే కర్టెన్ వెనకాల సర్దే పని ఉంది అండి. చాలామంది నా వ్లాగ్స్ మిస్ అవుతున్నాను అని చెప్తున్నారు కదా ఫ్రెండ్స్. మీకు నేను మీటింగ్స్కి వెళ్ళేది కూడా ఈ ఛానల్లోనే పెట్టాలా లేదా అనేది కమెంట్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే కొంతమంది పెట్టమంటున్నారు, కొంతమంది వద్దు అంటున్నారు. అంటే నేను మార్నింగ్ పనంతా కంప్లీట్ చేసేసుకొని దాదాపు మాకు హోమ్ మీటింగ్స్ అయితే డైలీ ఉంటాయి, లేదంటే బయట మీటింగ్స్ ఉంటాయి, వాటికి కూడా నేను కంపల్సరీ వెళ్తున్నాను అండి. ఇప్పుడు ఒక మంచి పొజిషన్లో ఉన్నాను. ఆ పొజిషన్ ఏంటి అనేది మీకు త్వరలోనే నేను షేర్ చేస్తాను. ఎందుకంటే చాలామందికి చెప్తే నమ్మరు అన్నట్టు, మా చెక్స్ వస్తాయి కదా, అవి చూపిస్తే కంపల్సరీ నమ్ముతారు. అందుకోసం వెయిట్ చేస్తున్నాను ఫ్రెండ్స్ మీకు కంప్లీట్గా వీడియో షేర్ చేయడానికి. ఫస్ట్ నేను డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర క్లీనింగ్ అనేది పెట్టుకున్నాను. ఫస్ట్ దీనికంటే ముందు ఏం చేశానంటే ఇల్లంతా దులుపుకొచ్చాను అండి. హాల్, కిచెన్, బెడ్రూమ్స్ అన్నీ దులుపుకొచ్చాను, బల్లిపాతర అంతా కూడా. ఎందుకంటే వరలక్ష్మి వ్రతానికి ఇలా క్లీన్ చేసుకోవడం నాకు ఫస్ట్ నుంచి అలవాటు. బోనాల పండక్కి కూడా మొన్న క్లీన్ చేశాను కాబట్టి బల్లిపాతర అంతా ఎక్కువ అయితే పట్టలేదు అండి. ఈసారి కొద్ది కొద్దిగానే ఉంది. కాకపోతే రూమ్స్ సర్దలేదు నేను మొన్న బోనాల పండక్కి, అందుకే ఇప్పుడు సర్దుకుంటున్నాను మళ్ళీ. కానీ ఎంత సర్దినా కూడా మన పనులన్నీ అస్సలు ఒడవు కదా ఫ్రెండ్స్, ముఖ్యంగా మన ఆడవాళ్ళకి ఉండే పనులన్నీ కూడా. ఎందుకంటే పండుగలు వస్తే ఇదొక పని మనకు ఎక్స్ట్రాగా ఖచ్చితంగా ఉంటుంది. ఇంట్లో పనులన్నీ చూసుకోవాలి, మళ్ళీ ఎక్స్ట్రా పని ఇది కూడా చేయాలి. నాకు మీటింగ్స్ డైలీ కంటిన్యూగా ఉండడం వల్ల నాకు వీలు కాలేదు. కానీ ఈసారి మాత్రం నేనే వీలు చేసుకొని ఇలా క్లీనింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. అలాగే మీ కమెంట్ కూడా నాకు కంపల్సరీ షేర్ చేయండి. నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు మీటింగ్స్కి వెళ్తే ఎలా టైం సెట్ చేసుకుంటున్నాను అనేది కూడా మీతో షేర్ చేయాలి అనుకుంటున్నాను. అది కూడా ఫస్ట్ ఛానల్లో పెట్టాలనుకుంటున్నాను. ఆల్రెడీ వెస్టీజ్ ఛానల్లో పెడుతున్నాను అండి, రమ్య వెస్టీజ్ ఛానల్లో. కాకపోతే అందులో జస్ట్ మేము మీటింగ్స్ చేసేది మాత్రమే పెడుతున్నాను, హోమ్ మీటింగ్స్. టైం ఎలా సెట్ చేసుకుంటున్నాను ఇంట్లో పని బయట పనికి అనేది పెట్టలేదు కదా.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కమెంట్ చేయండి. ఫస్ట్ అక్కడ బెడ్రూమ్ దగ్గర డ్రెస్సింగ్ టేబుల్ సర్దడం అయిపోయింది. బట్టలు ఆల్రెడీ మొన్ననే సర్దేశానని చెప్పాను కదా, బట్టలు సర్దడం గిట్లా ఏమీ లేదు అండి బెడ్రూమ్లో. తర్వాత కిచెన్లోకి వచ్చేసానండి. ఈసారి కిచెన్లో మాత్రం నాకు ఎక్కువ అంగడి ఉంది. ఎందుకంటే నేను దాదాపు ఆరు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి కిచెన్ క్లీన్ చేసుకుంటాను. ఇప్పుడు నేను వెస్టీజ్లో జాయిన్ అయిన కాడ నుంచి నా కిచెన్ అసలు పట్టించుకునేదే లేకుండా అయిపోయింది అండి. టైం దొరకట్లేదు మెయిన్గా అయితే. మళ్ళీ బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత వండుకోవడం, తినడం ఇదే సరిపోతుంది. ఇంకా టైము దొరకక క్లీనింగ్ కూడా ఏమి చేయలేదు. అందుకే నేను మొత్తం డీప్ క్లీనింగ్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ చీపురుతో అంత దులిపేస్తున్నాను. తర్వాత ఇక్కడ ఉన్నాయి కదా ఫ్లెక్సీలు, అవి కూడా నేను క్లీన్ చేసుకున్నాను అండి నార్మల్గా. ఇవైతే ఎక్కువ పని ఉండదు ఫ్రెండ్స్. పేపర్స్ అనుకోండి మనం తీసేయొచ్చు వెంటనే, మళ్ళీ కొత్త పేపర్లు కానీ న్యూస్ పేపర్స్ కానీ ఏవైనా పెట్టుకోవచ్చు. అలాగే మనకి ఇప్పుడు ఈ సెల్ఫ్లలో వేసుకోవడానికి పేపర్స్ కూడా దొరుకుతున్నాయి బయట, చాలా బాగుంటున్నాయి. కాకపోతే నేను చాలా రోజుల నుంచి ఈ ఫ్లెక్సీలే వాడుతున్నానండి. ఎందుకంటే ఇవి జస్ట్ ఇట్లా దుమ్ము పడ్డప్పుడు లిక్విడ్ యూస్ చేసి క్లీన్ చేయగానే తెల్లగా అయిపోతాయి. అందుకే నేను ఎక్కువ శాతం ఈ ఫ్లెక్సీలే వాడుతున్నాను. తర్వాత కిచెన్లో సెల్ఫులు ఒక పక్కకు సర్దడం స్టార్ట్ చేశాను. కానీ ఎంత సర్దినా మళ్ళీ ఎంతో కొంత అంగడైతే కనిపిస్తుంది. ఎందుకంటే మాకు కబోర్డ్స్ లేవు కదా ఫ్రెండ్స్, అందుకోసం కొంచెం అంగడిలాగా అనిపిస్తుంది. పైన ఉన్న సామాన్లు ఉన్నాయి కదా, వీటినైతే ఏమీ తీయలేదు. కానీ కింద సెల్ఫులలో ఉన్న ప్రతి ఒక్కటి దాదాపు దులిపాను. తర్వాత ఫ్లెక్సీలు వేశాను, అవన్నిటినీ కూడా బయట వేశాను అండి. మా పనమ్మాయితోని మొత్తం క్లీన్ చేసుకుందాము అనేసి తనకి ఎక్స్ట్రా డబ్బులు ఇస్తానని కూడా చెప్పాను అండి. మొత్తం కిచెన్లో ఉన్న ఈ బౌల్ అన్నీ తోమితే తను కూడా సరే అక్క తోముతానులే అనేసి చెప్పింది. అందుకే తనని ఫస్ట్ అడిగిన తర్వాతనే ఇలా నేను కిచెన్లో క్లీనింగ్ అనేది స్టార్ట్ చేశాను. ఎందుకంటే చాలా రోజులు అవుతుంది, నేను ఆరు నెలలకు ఒకసారి కంపల్సరీ తనతో క్లీన్ చేయించుకుంటాను అండి. కానీ మునుపైతే నేనే తోముకునేదాన్ని, గ్లాస్ ఐటమ్స్, బౌల స్టాండ్ ఇవన్నీ నేనే తోముకునేదాన్ని. కొన్ని కొన్ని పనులు మాత్రమే తనకి కేటాయించేదాన్ని. కానీ ఇప్పుడు అలా లేదు అండి, మొత్తం అన్నిటినీ కూడా నేనే ఇంకా బయట పెట్టేశాను. కొన్ని డబ్బాలు ఇవి బోనాల పండగకి మొన్ననే తోంపించాను, ప్లాస్టిక్ డబ్బాలు. అందుకే వీటిని జస్ట్ పై పైనే తుడుస్తున్నానండి, ఎక్కువగా ఇయ్యలేదు. ఎందుకంటే మొన్ననే వేశాను కదా, దుమ్ము కూడా ఎక్కువగా ఏమీ లేదు. కాకపోతే స్టీల్ డబ్బాలు అయితే తోంపించాను అండి అన్నిటినీ కూడా. స్టీల్వి, తర్వాత గ్లాస్ ఐటమ్స్, కొన్ని కొన్ని కింద ఉన్న ఐటమ్స్ అన్నీ డబ్బాలన్నీ తోంపించాను. పప్పుల డబ్బాలు కూడా నేను పప్పులకి గ్లాస్ ఐటమ్స్, గ్లాస్ డబ్బాలు తెచ్చుకోవాలి అండి, గ్లాస్ జార్ల లాంటివి.
ఎందుకంటే అందులోనే మంచిది అంటున్నారు కదా. ఈ ప్లాస్టిక్ డబ్బాలన్నీ తీసేయాలి. జస్ట్ పప్పులకు మాత్రమే ఉన్నాయి, అవి కూడా పాతయి హెర్బల్ లైఫ్కి సంబంధించినవి. అందులో కూడా పురుగు రావట్లేదు అనేసి నేను అవే యూజ్ చేస్తున్నాను ఇప్పటికీ కూడా. గ్లాస్ ఐటమ్స్ కూడా ఈసారి మొత్తం మా స్వప్ననే తోమింది అండి. నాకు ఒక సిస్టర్ లాగా మేము మంచిగా ఉంటామన్నట్టు తనే అన్నీ క్లీన్ చేసింది. బోల స్టాండ్ కూడా తనే క్లీన్ చేసింది ఈసారి. తనకు కూడా తెలుసు నేను రోజు ఇంటి దగ్గర ఉండట్లేదు, బయటికి వెళ్తున్నాను అనేసి. అందుకే తనని అడిగి అన్నీ బయట పెట్టి వెళ్ళాను. నేను వచ్చేసరికి దాదాపు అన్నీ క్లీన్ చేసి పెట్టింది అండి నిన్ననే. అందుకే నేను అన్నిటినీ కూడా సర్దుకుంటున్నాను. ఈ సర్దుకోవడం కూడా ఒక పెద్ద పనే కదా ఫ్రెండ్స్. కాకపోతే హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే బాగుంటుంది అనేసి అనిపిస్తుంది. మొన్న బోనాల పండుగకి చేసుకున్నాను, కానీ బోనాల పండుగ అప్పుడు నాకు చాలా మీటింగ్స్ ఉన్నాయి. మళ్ళీ అమ్మ కూడా నా దగ్గరనే ఉండే అప్పుడు బోనాల పండుగ అప్పుడు అప్పుడు చేసుకుంటే అయిపో అనేసి నాకు అనిపించింది ఇప్పుడు. కానీ ఇక ఎప్పుడు చేసుకున్నా కూడా పని ఉంటుంది కదా. నేను మొన్న శ్రావణం స్టార్ట్ అయ్యే ముందే పూజ గది మొత్తం డీప్ క్లీనింగ్ చేశాను అండి. అందుకే పూజ గది ఇప్పుడు ఏం క్లీన్ చేయట్లేదు, నార్మల్ క్లీనింగ్ పెట్టుకుంటాను. తర్వాత వరలక్ష్మి వ్రతం ముందు రోజు నాడు చేసుకుంటాను అండి. మొత్తం ఈసారి మాత్రం స్పూన్లు, చెంచాలు, డబ్బాలు, సీసాలు అన్నీ మా స్వప్నే తోమింది అండి. నీట్గా తోముతుంది. అందుకే నేను చాలా రోజుల నుంచి ఒక్కరిని కూడా ఇంతవరకు ఎవరిని మార్చలేదు, తననే పెట్టుకున్నాను. తనకి అన్నీ నేనే ఇస్తాను, ఏమైనా కావాలంటే కూడా అడుగుతుంది నన్ను. చెప్పాను కదా మేము బాగా ఉంటాము, మంచి ఫ్రెండ్స్ లాగా. ఇంకా సీసాలన్నీ కూడా తూడ్చుకొని పెట్టుకోవాలి అండి. ఎందుకంటే ఇందులో మసాలాలు వేసుకుంటాను కదా, బిర్యానీ సామాను మొత్తం నేను సీసాలలోనే వేసుకుంటాను. అలాగే వీటిలాగానే ఒక పెద్ద పప్పు డబ్బాలు తీసుకురావాలి అండి, గ్లాసువి. మొన్న డీమార్ట్లో నేను వెళ్ళేసరికి అయిపోయాయి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి, సెవెంటీ నైన్ రూపీస్. కాకపోతే మా వారు అప్పుడు తీసుకురమ్మంటే నువ్వు వచ్చినప్పుడు తీసుకొస్తాను. నేను టూ డేస్ తర్వాత వెళ్తే మొత్తానికే లేవండి. త్వరలోనే తీసుకొచ్చుకుంటాను. గ్లాస్ ఐటమ్స్ ఉన్న షాప్కి వెళ్ళినా తీసుకొచ్చుకుంటాను అండి. నాకు వెస్టీజ్లో ఒక మంచి శాలరీ రాగానే ఖచ్చితంగా అన్నీ చేంజ్ చేద్దాం అనేసి అనుకుంటున్నాను. కిచెన్లో దాదాపు ప్లాస్టిక్ ఐటమ్స్ చాలా వరకు తీసేసాను. ప్లేట్లు, ఇంకా ఈ పిల్లలకు పెట్టే బౌల్స్ కూడా ఏమీ ప్లాస్టిక్ యూజ్ చేయట్లేదు. జస్ట్ డబ్బాలు మాత్రమే ఉన్నాయండి. డబ్బాలు కూడా అన్నీ వాడట్లేదు, అంటే వాటర్ బాటిల్స్ అవి కూడా కొన్నే ఉన్నాయి. ఇంకా స్టీల్ డబ్బాలు కూడా పిల్లలకి బాక్సులు చాలా ఉంటాయి, మా వారి పిల్లలవి. ఈ మధ్యలో నేను కూడా బాక్సులు తీసుకెళ్తున్నాను మీటింగ్స్కి బయటకు వెళ్ళినప్పుడు. అందుకే నేను కూడా ఒక రెండు మూడు డబ్బాలు తెచ్చుకున్నాను, స్టీల్ డబ్బాలు బాక్సులు పెట్టుకెళ్ళడానికి. అది కూడా మీకు త్వరలోనే నేను షేర్ చేస్తాను, డబ్బాలు ఎట్లా పట్టుకెళ్తున్నాము అనేది కూడా. ఓకేనా ఫ్రెండ్స్, డబ్బాలన్నీ సెట్ చేశాను అండి. మొత్తం స్టీల్ డబ్బాలు మొత్తం నిండిపోయాయి. స్టీలు, గ్లాస్ ఐటమ్స్ ఇవన్నిటితోనే నా సెల్ఫ్లు అన్నీ నిండుతాయండి. ఇప్పుడు నేను పెట్టే కాడ వీడియో మోడ్ వచ్చేసి కొంచెం రివర్స్లో ఉంది, కరెక్ట్ సెట్టింగ్ లేదు. ఎందుకంటే యాక్చువల్గా నేను లెఫ్ట్ నుంచి రైట్కి పనిచేస్తున్నాను, కాకపోతే లెఫ్ట్ రైట్ ఆపోజిట్లో కనిపిస్తుంది మీకు వీడియోలో. తర్వాత ఇది వచ్చేసి నెక్స్ట్ డే రోజు వ్లాగ్ అండి. నెక్స్ట్ డే రోజు మార్నింగ్లో హాల్ అంతా క్లీన్ చేశాను. ఆల్రెడీ నిన్నంతా కొంచెం బలిపాత్ర దులిపేశాను మీద మీద. ఇప్పుడు వచ్చేసి ఎందుకు క్లీన్ చేస్తున్నానంటే కర్టెన్స్ కూడా పిండడానికి ఇక్కడ క్లీన్ చేస్తున్నాను అండి, హాల్లో ఉన్న కర్టెన్స్. ఎందుకంటే నేను ఇక్కడనే అమ్మవారిని పెట్టుకుంటాను అన్నట్టు, అందుకోసం ఇక్కడ కూడా క్లీన్ చేసి పెడుతున్నాను ముందే నీట్గా ఉండడానికి. కర్టెన్స్ వాషింగ్ మిషన్లో వేయాలి అండి. నేను దాదాపు ఒక రెండు మూడు గంటలు నానబెట్టిన తర్వాత వాషింగ్ మిషన్లో వేస్తాను అండి. చేతులతో కూడా ఉతుక్కోవచ్చు. కాకపోతే చాలామంది అనుకుంటారు వాషింగ్ మిషన్లో వేస్తే వాటి రింగులు పోతాయి అనుకుంటారు అండి కర్టెన్స్వి. అలా పోకుండా ఉండడానికి నేనైతే ఒక చిన్న ట్రిక్ యూజ్ చేస్తాను. మీకు ఆల్రెడీ పోయినసారి పోయిన సంవత్సరంలో నేను షేర్ చేశాను కర్టెన్స్ని ఎలా వాష్ చేసుకుంటాను అనేది. ఈ కర్టెన్స్కి స్టీల్ రింగులు లాంటివి ఉంటాయి, ప్లాస్టిక్వి, తర్వాత వైట్వి కూడా ఉంటాయి కదా, అవి పోకుండా ఉండాలి అంటే ఫస్ట్ కర్టెన్స్కి పైన ఉంటుంది కదా అదంతా దుమ్ము క్లీన్ చేసుకోండి నార్మల్గా. ఇలా క్లీన్ చేసిన తర్వాత హోల్స్ ఉంటాయి కదా, వాటికి ఒక దారం కట్టండి ఫ్రెండ్స్, అన్నీ సేమ్ ఈక్వల్గా వచ్చేటట్టుగా. అలా కట్టిన తర్వాత మన దగ్గర కూరగాయలవి ప్లాస్టిక్వి కవర్స్ లాంటివి ఉంటాయి కదా ఫ్రెండ్స్, యూజ్ చేసేటివి, మనం కూరగాయలు వెజిటేబుల్స్ వేసుకునేవి. ఇలా కట్టిన తర్వాత అన్నిటినీ అందులోకి పెట్టేసి జిప్ లాగా కొంచెం క్లోజ్ చేసి వాషింగ్ మిషన్లో వేయండి ఫ్రెండ్స్. డైరెక్ట్ వేసుకోవచ్చు, లేకుంటే నానబెట్టి కూడా వేసుకోవచ్చు. నేనైతే దాదాపు ఒక గంట రెండు గంటలు నానబెట్టి వేశాను అండి వాషింగ్ మిషన్లో. అప్పుడు క్లీన్ అయిపోయింది. నేను కంప్లీట్ వీడియో అది షేర్ చేయలేకపోయాను. అట్లా అయితే మీ రింగులు విరగకుండా ఉంటాయండి వాషింగ్ మిషన్లో వేసినా కూడా. నేనైతే ఎప్పుడు అలానే చేస్తాను. తర్వాత మా సప్న మొత్తం స్టీల్ డబ్బాలు కూడా అన్నీ తోమిపోయింది అండి. అవన్నిటినీ కూడా నేను కొన్ని తూర్చి ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఆరబెట్టాను. ఇంకొన్ని వచ్చేసి ప్లాస్టిక్ డబ్బాలు, స్టీల్వి అన్ని ఐటమ్స్ బయట పెట్టేసింది అండి. నాకు పెద్ద పెద్ద స్టీల్ డబ్బాలు ఉన్నాయి కదా పప్పులు పోసుకోవడానికి, అవిటినేమో తూడ్చి పెట్టేశాను, లోపల పద్నం ఉండొద్దు. అలాగే నేను సామాన్లు వేసుకునే పెద్ద డబ్బా కూడా తోమి పెట్టింది అండి. టూ డేస్లో మొత్తం ఖతం చేసింది. నిన్న మొత్తం గ్లాస్ ఐటమ్స్ స్టీల్ గ్లాసులు గిట్లా క్లీన్ చేసింది. ఈ రోజేమో పెద్ద పెద్ద స్టీల్ డబ్బాలు గిట్లా. ఇప్పుడు ఈ స్టీల్ డబ్బాలలో నేను నాకు కావాల్సిన ఐటమ్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, శనగపప్పు, మినప్పప్పు, తర్వాత చక్కెర, ఎక్కువ మోతాదులో నేను ఏ వాడతానో వాటిని స్టీల్ డబ్బాలో పెట్టుకుంటున్నానండి ఇలాగా. అలాగే చాయ్ పత్తా, చక్కెర, ఇంకా సాబ్జా గింజలు, సోంపు ఇవన్నీ నా ఈ చిన్న డబ్బాలో ఉంటాయి. ఈ స్టీల్ డబ్బాలు మమ్మీ వాళ్ళు పెళ్ళైనప్పుడు పెట్టారు నాకు. ఎనిమిది డబ్బాలు పెట్టారు. మధ్యలో నాలుగు డబ్బాలు మిస్ చేశారు. పెద్దవి పెట్టారు, చిన్నవి పెట్టారు. మధ్యలో నాలుగు డబ్బాలేమో మిస్ అయిపోయాయి. అవి ఉంటే ఇంకా పర్ఫెక్ట్గా ఉండేది. నా పెళ్ళప్పుడు మస్తు సామాన్ పెట్టారు నాకు, కానీ ఏమీ తెలియదు అప్పుడు ఏం పెడుతున్నారు అనేది. ఎందుకంటే నాకు అప్పుడు అంత అర్థం చేసుకునే ఏజ్ లేదు ఫ్రెండ్స్, అందుకే చెప్తున్నాను, ఓకేనా. తర్వాత ఇంకా ఇలా పైన అయితే క్లీన్ చేశాను మొత్తం. ఈ బోళ్ళ స్టాండ్ కూడా అమ్మ వాళ్ళు పెట్టింది. నా స్టీల్ ఐటమ్స్, బోళ్ళ ఐటమ్స్ చాలా వరకు మా అమ్మ వాళ్ళే పెట్టారు. ట్వంటీ ట్వంటీ టూ దాకా అప్పుడు ఖర్చు అయ్యాయి మా పెళ్ళప్పుడు. అన్నీ ఎక్కువ ఐటమ్స్ పెట్టారన్నట్టు. ఈ చిన్న చిన్న ప్లాస్టిక్ డబ్బాలు మాత్రం పిల్లలకి ఎప్పుడైనా అర్జెంటుగా ఏదైనా స్నాక్స్ తీసుకెళ్తా అన్నప్పుడు ట్యూషన్ కోసం ఉంచాను అండి. అవి కూడా త్వరలోనే తీసేద్దాం అనుకుంటున్నాను. ఇంకా కొన్ని కొన్ని ఐటమ్స్ ఉన్నాయి కదా, అవి కూడా త్వరలోనే మీకు కనిపించవు, ఆల్మోస్ట్ తీసేస్తాను అండి అన్నిటినీ కూడా. తర్వాత పప్పులు, ఉప్పులు, చక్కెర ఇంకా ఇవన్నిటినీ కూడా డబ్బాలలో నింపి పెట్టుకుంటున్నానండి. డబ్బాలన్నీ మంచిగా తూడ్చి ఫ్యాన్కి ఆరబెట్టి పెట్టాను. ఈ కవర్లలో ఉన్నవి డబ్బాలలోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ కొన్ని వేయించి పెట్టిన పప్పులు ఉన్నాయి, వాటిని పెట్టేశాను అండి. ఇంకా మిగతా వచ్చేసి చక్కెర ఇట్లాంటివి, జీలకర్ర లైట్గా వేయించి వీటిని కూడా మళ్ళీ కవర్లో ప్యాక్ చేశాను. ఎందుకంటే స్టీల్ గిన్నెలన్నీ బయట వేశాను కదా ఫ్రెండ్స్. వేయించి చల్లారిన తర్వాత మళ్ళీ ఇదే కవర్లో పెట్టి అలా పెట్టేశాను అన్నట్టు. చల్లారిన తర్వాత అది కూడా నేను దాదాపు పప్పులు, తర్వాత ఉప్మా రవ్వ, జీలకర్ర ఇవన్నీ కొంచెం లైట్గా ఫ్రై చేస్తానండి. ఎండాకాలంలో అయితే ఎండబెడతాను, కానీ వర్షాకాలం చలికాలంలో మాత్రం లైట్గా వేయించుతాను. బిర్యానీ సామాను కూడా లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క ఇవన్నిటిని కొంచెం లైట్గా వేయించుకొని చల్లారిన తర్వాత అన్నిట్లలో స్టోర్ చేసుకుంటాను. ఎందుకంటే పురుగు రాకుండా ఉంటాయి. ఇలా చేసుకుంటే మనకు దాదాపు మినిమం మూడు నెలలైనా ఫ్రెష్గా ఉంటాయి. ఒకటి ఆరు నెలల వరకు పురుగు రావు అండి. తర్వాత ఎండుమిరపకాయలు కూడా అన్నిటినీ తుంచి ఒక డబ్బాలో వేసుకుంటున్నాను అండి. ఎండుమిరపకాయలు నేను బాగానే వాడతాను ఆకుకూరలలోకి, తర్వాత ఇంకా పులిహోర గిట్లా ఏమైనా ప్రిపేర్ చేసినప్పుడు. అందుకే మొత్తం అన్నిటినీ డబ్బాలో తుంచి పెట్టుకున్నానండి ఎండుమిరపకాయల్ని. తర్వాత కర్టెన్స్ వాష్ చేయడం అయిపోయింది. ఇంకా కర్టెన్స్ని మళ్ళీ ఎక్కడి ఎక్కడ సెట్ చేస్తున్నాను అండి. మా వారు ఉంటే మా వారే సెట్ చేసేవారు, కానీ ఇప్పుడు నేనే సెట్ చేసుకుంటున్నాను. కొంచెం కన్ఫ్యూజన్గా అనిపించింది. వేసేటప్పుడు తీసేటప్పుడు కరెక్ట్గానే తీసాను, పెట్టేటప్పుడేమో కరెక్ట్గా పెట్టట్లేదు అనేసి నాకు అనిపించిన తర్వాత మళ్ళీ చూసేసరికి రివర్స్లో పెట్టాను. అందుకే మళ్ళీ సెట్ చేస్తున్నాను అండి. కొంచెం ఎంతైనా టైం పడుతుంది కదా సెట్ చేసుకోవడానికి మర్చిపోతే. ఎందుకంటే మా వారు అంతకుముందుకు నేను వాష్ చేసి పెడితే తనే సెట్ చేసేవారు అన్నట్టు కర్టెన్స్ అన్నీ కూడా. ఎందుకంటే తన హైట్ ఎక్కువ ఉంటారు, అన్నిటినీ సెట్ చేస్తారు కరెక్ట్గా. అదే పదే పదే చూసుకున్నాను నేను కరెక్ట్గా పెట్టానా లేదా అనేసి, కరెక్ట్గానే పెట్టేశానండి. తర్వాత హాల్ కూడా మొత్తం సర్దుతున్నాను మళ్ళీ.
ఈ దివానా పైన ఇంకొక చిన్న బెడ్ వచ్చింది అన్నట్టు, అందుకే హైట్ ఎక్కువగా కనిపిస్తుంది. మేము యాక్చువల్గా కొత్త బెడ్లు కూడా తీసుకున్నాం ఫ్రెండ్స్. ఆ కొత్త బెడ్ల వీడియో కూడా మీకు త్వరలోనే షేర్ చేస్తాను అండి. ఈ మధ్యలో వ్లాగ్స్ పెట్టట్లేదు కదా, ఎడిటింగ్ చేయట్లేదు అన్నట్టు. వీడియోస్ చాలా ఉన్నాయి, కాకపోతే నేను టైం దొరకక ఎడిట్ చేయట్లేదు. కానీ మళ్ళీ మున్పటి లెక్కనే మీకు డైలీ కాకపోయినా రెండు రోజులకు ఒకసారి వీడియో అయితే కంపల్సరీ షేర్ చేస్తానండి ఫస్ట్ ఛానల్లో. మీకు ఇంట్రెస్ట్ కనుక ఉంటే, మీకు అభ్యంతరం ఇట్లా ఏమీ లేకుంటే వెస్టీజ్ గురించి కొన్ని కొన్ని వీడియోస్ ఉంటాయి కదా, అవి కూడా ఇందులో పెట్టమన్నా పెడతాను ఫ్రెండ్స్. కొంతమంది నేను హెర్బల్ లైఫ్ పెట్టినప్పుడు నాకు చాలా నెగిటివ్ కమెంట్ వచ్చింది అన్నట్టు, అందుకే ఇప్పుడు రమ్య వెస్టీజ్ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసుకున్నాను, కుకింగ్ ఛానల్లే. అందుకే ఇందులో వెస్టీజ్ గురించి ఏమీ పెట్టట్లేదు ఫస్ట్ ఛానల్లో. కాకపోతే పెట్టాలనుకుంటున్నాను, త్వరలోనే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు పెట్టండి అనేసి. అండ్ నేను పనులన్నీ చేసుకునేసరికి ఈవినింగ్ టైం అయింది. ఈవినింగ్ అయ్యాక నేను తలస్నానం చేసేసి మార్కెట్కి వచ్చాము అండి. మాకు మంగళవారం శుక్రవారం పెద్ద మార్కెట్ ఉంటుంది. ముఖ్యంగా మంగళవారం అయితే పెద్ద మార్కెట్ అండి ఇది. ఇక్కడికి కూరగాయలు అలాగే కొన్ని ఫ్రూట్స్, తర్వాత ఫ్లవర్స్ తీసుకోవడానికి వచ్చాము. కూరగాయలు కూడా అన్నీ తీసుకోము అండి. మాకు ఆల్రెడీ ఇంటి దగ్గర ఒక పెద్ద తోట ఉంది కదా, ఎక్కువ శాతం కూరగాయలు అన్నీ అక్కడనే తెచ్చుకుంటాము. కొన్ని కొన్ని అక్కడ దొరకని ఉంటాయి కదా, క్యారెట్, బీట్రూట్, క్యాబేజీ, బీన్స్, ఇట్లాంటి కొన్ని కొన్ని ఐటమ్స్ మాత్రమే మార్కెట్లో తీసుకుంటామండి. మిగతా అన్ని ఐటమ్స్ కూడా మా ఇంటి దగ్గర తోటలోనే తెచ్చుకుంటాం అన్నట్టు. ఎందుకంటే అక్కడ ఫ్రెష్గా దొరుకుతాయి, టేస్ట్ బాగుంటుంది, మాకు మంచిగా జోకిస్తారు కూడా, అందుకే. సో ఫ్రెండ్స్, నేను తీసుకొచ్చిన కూరగాయలు వచ్చేసి ఇవి. కూరగాయలతో పాటు నేను ఫ్రూట్స్, తర్వాత ఫ్లవర్స్, అలాగే కొబ్బరికాయలు, ఇంకా కొన్ని శనగలు కూడా తీసుకొచ్చుకున్నాను అండి. పూజ కోసం ఐటమ్స్ కొన్ని అవసరం అయ్యేటివి కూడా రెండు రోజుల ముందుగానే తీసుకొచ్చి పెట్టుకున్నాను అన్నట్టు. ఎందుకంటే మనకు పండుగ ముందు రోజు అంటే చాలా కాస్ట్ చెప్తారు కదా, అందుకే కొన్ని అవసరం అయ్యేటి, తర్వాత ఖరాబ్ కాకుండా ఉండేటివి ఐటమ్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, అట్లాంటివి అయితే ముందుగానే ఇలా తీసుకొచ్చి పెట్టుకున్నాను. అలాగే స్వీట్ కార్న్ కూడా చాలా ఫ్రెష్గా అనిపించింది అండి. లవిత్కి చాలా ఇష్టం స్వీట్ కార్న్ అంటే. మళ్ళీ మనకి ఈ సీజన్లో ఇప్పుడు మక్క బుట్టలు, ఈ స్వీట్ కార్న్ బాగా దొరుకుతుంది కదా ఫ్రెండ్స్, అందుకోసం ఇంకా స్వీట్ కార్న్ తీసుకొచ్చాను. ఈ ఐటమ్స్ అన్నీ కూడా తీసుకొచ్చాను అండి మీకు చూపిస్తున్న ఐటమ్స్. నెక్స్ట్ వీడియో వచ్చేసి వరలక్ష్మి వ్రతం వ్లాగ్ వస్తుంది ఫ్రెండ్స్, కంపల్సరీ నెక్స్ట్ డే పెడతాను, చూడండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Bye friends, bye.